సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే వారితో Panthangi Toll Plaza రద్దీగా మారింది. ట్రాఫిక్ ను సిబ్బందితో కలిసి భువనగిరి డీఎస్పీ రాజేందర్ శంకర్ క్రమబద్ధీకరిస్తున్నారు. టోల్ ప్లాజా వద్ద ఎలాంటి ఇబ్బందులు లేకుండా సిబ్బందిని నియమించినట్లు ఆయన తెలిపారు. రద్దీ రోజంతా ఉండే అవకాశం ఉందని ఆయన అన్నారు. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ సేఫ్ గా ప్రయాణించాలని అంటున్న డీసీపీ రాజేష్ చంద్రతో మా ప్రతినిధి Satish face to face.
Sankranti పండుగ రద్దీ దృష్ట్యా కూడా Panthangi Toll Plaza వద్ద ట్రాఫిక్ని క్రమ క్రమబద్ధీకరిస్తున్నారు యాదాద్రి జిల్లా డీసీపీ రాజచంద్ర గారు. సో సార్ సార్తో మాట్లాడదాం. అసలు వీళ్ళ పరిధిలో రెండు టోల్ గేట్లు వస్తాయి. సో రెండు టోల్ గేట్ల దగ్గర ఎట్లా ఉంది పరిస్థితి అంశాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నిద్దాం. సార్ చెప్పండి, మీ పరిధిలో రెండు అటు గుడ్డు టోల్ గేట్ కావచ్చు, ఇది ఉంటుంది. సో ఎట్లా ఎట్లా క్రమబద్ధీకరిస్తున్నారు, ఎట్లా ఉంది ట్రాఫిక్ సిచ్యువేషన్ కూడా?
నిన్నటి నుంచి కూడా ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్ పైన స్పెషల్ ఫోకస్ సిపి గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతూ ఉన్నది. సో నిన్న ముక్కోటి ఏకాదశి సందర్భంలో కూడా రెండు టెంపుల్స్ కూడా వరంగల్ హైవే పైన ఉండడం వల్ల అక్కడ కొంచెం ట్రాఫిక్ అధికంగా ఉండేది. బట్ ఇవాళ చూసుకుంటే మన పంతంగి టోల్గేట్ దగ్గర కొంచెం ట్రాఫిక్ ఫ్లో హెవీగా ఉంది. సో ఇవాళ సాయంత్రం వరకు కూడా ఈ ట్రాఫిక్ ఉంటుందని మేము యాంటిసిపేట్ చేస్తున్నాము. దీనికి తగ్గట్టుగా కొన్ని స్పెషల్ టీమ్స్, ఇప్పుడు ట్రాఫిక్ డీసీపీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ట్రాఫిక్ డీసీపీ గారు, నేను, సిపి గారు ఆధ్వర్యంలో కొన్ని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసుకున్నాము. ముఖ్యంగా మనకు వచ్చే ముఖ్యమైన ఛాలెంజ్ తూప్రాంపేట దగ్గర అక్కడ రింగ్ రోడ్ దిగిన తర్వాత మన ఏరియాలోకి ఎంటర్ అవుతుంటారు, చాలా వెహికల్స్ ఎట్ ఎ టైం వస్తున్నాయి. అక్కడ నియంత్రించడానికి ఒక టీం పెట్టుకున్నాము. దాని తర్వాత మనకు టౌన్ లిమిట్స్లో, చౌటుప్పల్ టౌన్ లిమిట్స్లో కూడా కొంచెం రెనోవేషన్ వర్క్ నడుస్తూ ఉన్నది. రెండు సర్వీస్ రోడ్డు కూడా బ్లాక్ అయిపోయినాయి కాబట్టి లోకల్ ట్రాఫిక్ కూడా మెయిన్ మెయిన్ హైవే ఎక్కుతుంది కాబట్టి దాన్ని నియంత్రించడానికి ఒక రో పార్టీస్ పెట్టుకుని అక్కడ ఒక టీం ఉంది. అండ్ ఇక ముఖ్యమైనది మన టోల్ గేట్ దగ్గర ఇక్కడ వెయిటింగ్ పీరియడ్ తగ్గించడానికి మొత్తం out of twelve eight gates మేము అవుట్వర్డ్కే యూజ్ చేస్తూ ఉన్నాము. ఎక్కడైతే స్కానర్ సమస్య వస్తుందో అక్కడ మేము హ్యాండ్ ఎక్విప్మెంట్స్ కూడా వాళ్ళతో తెప్పడం జరిగింది. ఆ హ్యాండ్ ఎక్విప్మెంట్స్ తోటి వాళ్ళు స్కాన్ చేస్తారు. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ ట్రాఫిక్ కూడా లిమిటెడ్ స్కేల్లో ఉంది. సో ఇప్పుడు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే రింగ్ రోడ్ నుంచి చాలా వెహికల్స్ టువర్డ్స్ హైవే వస్తున్నాయి మనకు తెలుస్తూ ఉన్నది. దానికి తగ్గట్టుగా మేము అన్ని ఏర్పాట్లు కూడా ఫినిష్ చేసుకున్నాం.
సో జనరల్గా ట్రాఫిక్ పండుగ రద్దీ దృష్ట్యా కూడా ట్రాఫిక్ అక్కడక్కడ జామ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. సడన్గా రోడ్ల మీద వెహికల్స్ కూడా ఆపేటువంటి వాళ్ళ అవసరాల కోసం. సో అట్లాంటి పరిస్థితుల్లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోమని చెప్తున్నారు?
ముఖ్యంగా చాలామంది ఇది అన్అథరైజ్డ్ పార్కింగ్ చేస్తూ ఉంటారు షాపుల దగ్గర, హోటల్ దగ్గర. ఇవి చేయడం వల్ల మిగతా వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇవి చేయనీయకుండా మేము పెట్రోలింగ్ పార్టీస్ ట్రాఫిక్ సైడ్ నుంచి మా సైడ్ నుంచి ఏర్పాటు చేసుకున్నాము. ఇది కాకుండా కూడా మేము మా పెట్రోలింగ్ టీమ్స్ కొన్ని ఫామ్ చేసుకొని అక్కడ తిరగడం జరుగుతుంది. ఎక్కడైతే వెహికల్ సమస్య వస్తుందో దాన్ని టవింగ్ చేయడం కూడా, టవింగ్ మెషిన్స్ కూడా మేము వెహికల్స్ కూడా రెడీగా పెట్టుకున్నాము. సో పబ్లిక్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, డ్రైవ్ సేఫ్లీ అండ్ మీరు రోడ్ మీద వెళ్తున్నప్పుడు కూడా అన్ని జాగ్రత్తలు, రోడ్ రూల్స్ ఫాలో అవుతే మిగతా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనము ట్రాఫిక్ని క్లియర్ చేసుకోవచ్చు.
సో ఇంకా ఎన్ని రోజులు ఇట్లాంటి సిచ్యువేషన్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది? సో ఎక్కువ కొంత వెహికల్స్ ఫ్లో పెరిగినా కూడా, లేకపోతే అక్కడక్కడ మేజర్ టౌన్స్ ఉన్నాయి, అబ్దుల్లాపూర్ మెట్ కావచ్చు, లేకపోతే చౌటుపల్లి కావచ్చు, అట్లాంటిలో కొంత రోడ్ వర్క్ కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో అట్లా ఇంకా స్పెషల్ మన స్పెషల్ ఫోర్స్ తోటి ఏమన్నా ఇంకా చేసేటువంటి అవకాశం ఉంటుంది?
సి రోడ్ వర్క్స్ అయితే కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి అక్కడ మేము ట్రాఫిక్ నుంచి డిప్లాయ్మెంట్ చేసుకున్నాము. చేసుకొని ట్రాఫిక్ జామ్ కాకుండా అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. సో ఆ వర్క్ అయితే టైం పడుతుంది. సో ఈరోజు నైట్ వరకు కూడా ఈ పరిస్థితి ఉండే అవకాశం ఉంటుంది. బట్ మనకు బిగ్గెస్ట్ ఛాలెంజ్ రిటర్న్ రూట్లో ఉంటుంది. అది సింగిల్ డేలో ఆఫీసెస్ వర్కింగ్ అవర్స్ కాబట్టి వాళ్ళు రాత్రి నుంచి తెల్లారుజాము వరకు కూడా వాళ్ళు వచ్చే ప్రయత్నం చేస్తుంటారు కాబట్టి అదొక పెద్ద ఛాలెంజ్. దాన్ని కూడా మేము ఒక బందోబస్తు స్కీమ్ వేసుకొని చాలా ప్రిపేర్డ్గా ఉన్నాం.
సో ఇది డీసీపీ రాజేంద్ర గారు చెప్తున్నారు. సో ప్రధానంగా ఏదైతే రెండు టోల్ గేట్ల పరిధిలో కూడా రెండు రోజుల నుంచి కూడా పూర్తిస్థాయిలో ఎవరైతే సిబ్బందిని కూడా డిప్లాయ్ చేసి కూడా పూర్తిస్థాయిలో ట్రాఫిక్ని క్రమ క్రమబద్ధీకరిస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఈరోజు సాయంత్రం వరకు కూడా కొంత ట్రాఫిక్ ఫ్లో ఎక్కువ ఉంటున్నట్టు కూడా అని చెప్తున్నారు. సో రెండు టోల్ గేట్ల పరిధిలో కూడా పూర్తిస్థాయిలో అటు పోలీస్ సిబ్బందిని నియమించుకొని ఎక్కడికక్కడ ప్రయాణికులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు ఇబ్బంది తలెత్తకుండా కూడా జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి కూడా డీసీపీ రాజేంద్ర గారు చెప్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ సాబత్ సతీష్, స్వతంత్ర న్యూస్, నల్గొండ నుంచి.